మొదలి రాజగోపాలం గారు ఇవాటి జ్ఞాపకాల తోరణం కార్యక్రమానికి అతిథిగా విచ్చేశారు. Channel 5am వారికి స్వాగతం చెప్తోంది. మొదలి రాజగోపాలం గారు APEPDCLలో ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ప్రవృత్తిరీత్యా వీరు గాయకులు, నటులు. జ్ఞాపకాల తోరణంలో ఇప్పుడు వీరు తమ జ్ఞాపకాలను మనతో పంచుకోబోతున్నారు. నమస్కారం అండి రాజగోపాలం గారు.
నమస్తే సార్.
మీరు ఈ కార్యక్రమాన్ని రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి. Channel 5AMలో మీరు ఈ రోజున జ్ఞాపకాల తోరణంలో మీ జ్ఞాపకాలను పంచుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది? క్లుప్తంగా చెప్పండి.
నిజంగా చెప్పాలంటే ఇది నా పూర్వజన్మ సుకృతంగా అనుకుంటున్నానండి.
ఓకేనండి. మీ జీవితంలో ఎంతో ఆనందంగా అనుభూతులు అందించినటువంటి సంఘటనల్లో అతి ముఖ్యమైనది అని మీరు భావిస్తున్నది ఏది? ఆ సంఘటన తలుచుకున్నప్పుడల్లా మీరు ఇప్పటికీ కూడా ఎలా ఫీల్ అవుతూ ఉంటారు?
నేను కరెంట్ ఆఫీసులో భీమవరంలో పనిచేశానండి.
ఓకే.
అదే ఆ ఊరిలో మా నాన్నగారు కూడా పనిచేశారు. పెద్ద ఆఫీసులో పనిచేశారు, నేను చిన్న ఆఫీసులో పనిచేశాను. ఒకరోజు ఒక కస్టమర్ మా ఆఫీస్కి వచ్చారు. ఆయన కరెంట్ అప్లై చేయడానికి వచ్చారు. వస్తే ఆయన తాలూకు వివరాలను తీసుకుని ప్రిపేర్ చేసామండి. ప్రిపేర్ చేసి ఆఫీస్కి పంపించాం. కానీ ఆ కస్టమర్కి నేను చేసింది సరిపోలేదు. మా నాన్నగారి దగ్గర సరేనండి, మీ నాన్నగారి దగ్గర తీసుకెళ్తాం అని అన్నారు. వెళ్ళారు అక్కడికి, చూశారు. మా నాన్నగారు చూశారు. ఇంత లెబోరియస్గా మా అబ్బాయి రాస్తాను నేను అనుకోలేదు, నాకంటే మా అబ్బాయి బాగా రాశాడు, ఇంతకన్నా ఇంకెవరు రాయలేదు, భేష్ అని చెప్పి శాంక్షన్ ఇచ్చేస్తున్నాను అన్నారు. అంతే, అదే సంఘటన అండి.
ఓకేనండి. తర్వాత రాజగోపాలం గారు, మీరు పుట్టినటువంటి ఊరు, సంవత్సరం, అదేవిధంగా మీ సొంత ఊరు అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
చెప్పండి సార్.
ఎప్పుడైనా మీరు మీ సొంత ఊరు ఈ మధ్యకాలంలో కానీ కొంతకాలం క్రిందట కానీ వెళ్ళారా? అప్పుడు మీకు ఏమనిపించింది అంటారు?
నేను 1957 సంవత్సరంలో పోలవరంలో జన్మించానండి. అప్పటికి నేను అతి పీలగా ఉండేవాడిని. ఆరోగ్యరీత్యా ఎక్కువ బాగుండేది కాదు. నేను మా తాతగారి ఇంట్లోనే జన్మించాను. అప్పుడు ఆ ఊరు పట్టిసీమ దగ్గరలో ఉండేది. పోలవరం అంటే చాలా ఫేమస్ అండి. గోదావరి వస్తే మునిగిపోవడం, మామూలుగా తగిలిపోవడం అలా చేసేవాళ్ళం. కానీ నన్ను బ్రతుకు బట్టగట్టి ఇలా నిలబెట్టడానికి ముఖ్యంగా మా అమ్మగారి తండ్రి అయినట్టు సోమంచి జగన్నాథం గారే దీనికి ముఖ్య కారకులండి నా జీవితం ఇలా నిలబడడానికి. ఆ తర్వాత టైం టు టైం ఎలా పడితే అలా జరిగేది. ఏదో కింద మీద పడి ఏదో చేశాను మొత్తం. ఆర్ఎంపీ డాక్టర్గా మా తాతగారు చేశారండి. ఆయన మందులతోనే నేను బ్రతికాను. ఇలా నిలబడడానికి ముఖ్య కారకులు ఆయనేనండి, ఇంకెవ్వరూ కాదు. మా తల్లిగారు కర్నూలులో ఉన్నప్పుడు ఆవిడ హెడ్ నర్స్గా చేశారు. మా నాన్నగారు కరెంట్ ఆఫీస్లో చేసేవారు అప్పట్లోను. కానీ ఆవిడ హెడ్ నర్స్ చేసినా కూడా లాభం లేదని చెప్పారు డాక్టర్లు. అక్కడి నుంచి డైరెక్ట్గా పోలవరం తీసుకొచ్చారు. ఇంకా బ్రతకడు ఇంకా వదిలేసాము అనుకున్న రీతిలో మా ఆర్ఎంపీ డాక్టర్ అయినట్టు మా తల్లిగారి తండ్రి గారు ఒక 2 రోజులు పుట్ట వేసి మందు వేశారు. అప్పటి నుంచి కొంచెం చేరుకుని జీవితం నిలబడిందండి, అంతే.
ఓకేనండి రాజగోపాలం గారు.
అయితే అప్పుడు ఎలా ఉందో ఆ ఊరు ఇప్పుడు అలాగే ఉంది. కానీ ఏంటంటే ప్రజల ప్రవర్తనే సరిగ్గా లేదు, అంతే.
ఓకేనండి. మీరు మొదటిసారిగా ప్రశంస లేదా ఒక చక్కటి అవార్డు ఎప్పుడు అందుకున్నారు? ఆ సంఘటన గురించి మీకు మీ జ్ఞాపకాలను ఒకసారి మాతో పంచుకోండి.
1965 సంవత్సరంలో ఏలూరులో ఒక విద్యార్థి అనేటువంటి సీరియల్కి చిన్న స్కూల్లో నేను రాశానండి. దానికి ఆ స్కూల్ హెడ్ మాస్టర్ గారు ప్రశంసా పత్రం ఇచ్చారు. తర్వాత స్కూల్ తీసుకొచ్చి శభాష్ రాజగోపాల్ అని అన్నారండి ఆయన.
అది మీ మొదటి ప్రశంస.
అంతేనండి.
ఓకే అండి, చాలా సంతోషం అండి. ఇక ఇప్పుడు మనం మీ చదువుకున్నటువంటి తీరు, ఆ తర్వాత ఉద్యోగాల వేట, ఉద్యోగం మొట్టమొదటిసారిగా ఎలా వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, తర్వాత మీరు జీవితంలో ఎలా స్థిరపడ్డారు, వివాహం, సంతానం, ఇట్లాంటి ఆసక్తికరమైనటువంటి లైఫ్లో ఉన్నటువంటి మైల్ స్టోన్స్ అంటాం, వీటి గురించి కాస్త వివరంగా చెప్పండి.
నేను ఆఖరిగా బీకామ్ డిగ్రీ 1980 నుంచి 82 సంవత్సరాలు చేశానండి. అప్పుడు ఆ చేస్తున్న ఆఖరి సంవత్సరంలో అసలు డిగ్రీ పూర్తవుతుందా లేదా అని భయపడ్డాను నేను. దానికి ఎందుకంటే సరిగ్గా నెల రోజులు టైం ఉందనగా చికెన్ ఫాక్స్ ఎఫెక్ట్ అయింది నాకు. అప్పుడు సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే నేను 92%లో ఉన్నాను. నేను కాలేజీ ఫస్ట్లో ఉన్నాను. దానికి ఎక్కడ ఆగిపోతుందో, ఎక్కడ ఆపేసుకుంటానో అని కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఇంటికి వచ్చి, మీరు ఆపడానికి వీల్లేదు, నేను ఎంతో సహాయంగా ఉంటాను, మీకు ఇబ్బంది ఏమి ఉండదు, పరీక్ష టైం అయిపోయాక కూడా మీకు ఒక అరగంట టైం ఇచ్చి దగ్గరుండి రాయిస్తాను, ఆ భయం పడక్కర్లేదు, ఒంట్లో ఎలా ఉన్నా సరే నేను మిమ్మల్ని ఎలా కూర్చుని ఎలా రాసినా కూడా పెద్ద పట్టించుకోను అన్నారు. అలాగే ఆయన హెల్ప్ చేశారండి. అలాగే నా డిగ్రీ పూర్తి చేశాను. తర్వాత ఉద్యోగాలు ఏంటంటే నేను చదువుకున్న నెక్స్ట్ ఇయర్లోనే మా నాన్నగారు ప్రోత్సహించి మా నాన్నగారి డిపార్ట్మెంట్లోనే వేశారండి. అది చిన్న ఉద్యోగమే, అది ఉద్యోగం అనక్కర్లే, కానీ ఏంటంటే నిలబడ్డానికి ఉద్యోగం వేశారు ఆయన. అలా అలా మొట్టమొదటి నా జీతం 5 రూపాయలు ఉద్యోగంతో మొదలైందండి అది. ఇప్పుడు నేను 95,000 తీసుకుంటున్నాను పెన్షన్. అదే
తర్వాత
ఇంకా వివాహం అండి. ఇంకా నా వివాహం అంటే ప్రేమ వివాహమేనండి. నేను 85లో పెళ్లి చేసుకున్నాను, ప్రేమ వివాహం. అది కూడా హైదరాబాద్లో చేసుకున్నానండి. అప్పటికి నేను నిజామాబాద్లో పనిచేస్తున్నాను. ఈ పెళ్ళికి ముందే మా నాన్నగారు స్వయంగా ఆయన వచ్చి నిజామాబాద్ వచ్చి నన్ను చేర్పించి బ్యాంక్ అకౌంట్ కూడా ఆయనే ఓపెన్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. ఆ గౌరవం నేను దక్కించుకున్నాను. అప్పుడు జాయిన్ చేసినప్పుడు కూడా ఆయన దగ్గర పనిచేసిన ఆయన ఆఫీసర్గా ఉండేవారు అక్కడ నిజామాబాద్లో. మీరు వచ్చారు ఏంటని అడిగారు మా నాన్నగారిని. మా అబ్బాయిని జాయిన్ చేయడానికి వచ్చారని అని చెప్పారు అప్పుడు ఆయన. సరే నేను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తే వెళ్ళిపోయారు ఆయన. కానీ పెళ్లి రీత్యా మొత్తం నాన్నగారికి కొంచెం ఇబ్బంది పెట్టాను. కానీ నేను ప్రేమ వివాహం చేసుకున్నాను, పైసా కట్నం కూడా తీసుకోలేదండి. ఎటువంటి ఆఫర్లు కూడా రానివ్వలేదు లోపలికి. నా అంతా నేనే కావాలని పెళ్లి చేసుకున్నాను. పేదింటి అమ్మాయిని మా కులపు అమ్మాయినే చేసుకున్నాను. ఆ తర్వాత నెమ్మదిగా మా తల్లిదండ్రులను ఒప్పించి ఓకే అనిపించుకున్నాను, అంతేనండి.
నాకు తర్వాత నా సంతానం ఇద్దరు మగపిల్లలండి. వాళ్ళు కూడా హైదరాబాద్లో స్థిరపడ్డారు. వాళ్ళు ఉద్యోగాలు, కోడళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు. నా వైఫ్ మాత్రం హౌస్ వైఫ్ అయినండి. అది
మనవళ్ళు మనవరాళ్ళ గురించి.
నా పెద్ద అబ్బాయికి పిల్లలు లేరు. రెండో అబ్బాయికి మాత్రం ఆడపిల్ల జన్మించింది. ఇప్పుడు 4వ సంవత్సరం జరుగుతుంది, స్కూల్కి వెళ్తుందండి.
జ్ఞాపకాల తోరణం కార్యక్రమంలో ఇప్పుడు స్వల్ప విరామం. మాకు తెలుసు మీరు ఇప్పటికే ఎన్నో పుస్తకాలు చదివే ఉంటారు. మరి జీవన రాగాలు పుస్తకం చదివారా? వెంటనే ఈ పుస్తకాన్ని చదవటం కూడా ప్రారంభించండి. జీవితంలో విజయం సాధించాలి అంటే మంచి పుస్తకం తప్పకుండా చదవాల్సిందే. జీవన రాగాలు ఇది 2 భాగాలలో లభ్యమవుతుంది. 2 వాల్యూమ్స్ ధర 650 రూపాయలు. జ్ఞాపకాల తోరణం కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇవాళ మనకి రాజగోపాలం గారు ఆయన తన జ్ఞాపకాలను ఇవాళ శ్రోతలకు వీక్షకులకు అందజేస్తున్నారు. సార్,
సార్,
చిన్నప్పుడు మీరు ఆడుకున్నటువంటి అనేకమైన ఆటలు ఆడుకుని ఉంటారు. నేటి తరం పిల్లలు ఆడుకుంటున్నటువంటి వాళ్ళ ఆటలు మీరు చూస్తూనే ఉన్నారు. ఈ రెంటి మధ్య ఉన్నటువంటి తేడా ఏమైనా మీరు గమనించారా? అది చెబుతూ మీరు ఆడుకున్నటువంటి ఆటల్లో ఉన్నటువంటి అనుభవాలను కూడా మా వీక్షకులతో పంచుకోండి.
నేను ఆరోగ్యరీత్యా ఆటలకి ఎక్కువ వెళ్ళలేకపోయానండి. కారణం ఏంటంటే అనారోగ్యంతో ఎక్కువగా బాధపడ్డాను నేను. కొంచెం తెలిసి తెలియని వయసు 9, 8 సంవత్సరాలు, 8, 9 సంవత్సరాల మధ్యలో మొట్టమొదట క్యారమ్ బోర్డు ఆడేవాడిని. వచ్చి నేను క్యారమ్ బోర్డు ఆడేవాడిని. ఆ తర్వాత కొంచెం చదువు బాగా వచ్చిన తర్వాత చెస్ కూడా బాగా ఆడేవాడిని నేను. మిగిలిన ఆటలు ఎక్కువ ప్రోత్సహించేవాడిని. స్కూల్లో కానీ కాలేజీలో ఎక్కడ నేను పాల్గొనలేదండి. పైగా ఏంటంటే నేను నాకు సింగిల్గా కూర్చుని ఏదో ఒకటి ఆడుకోవడం, లేకపోతే తక్కువ ప్లేస్లో కూర్చుని ఆడుకోవడం బాగా అలవాటు. అదే దానికి ఎక్కువ ప్రోత్సహించేవాడిని. అందరితో ఎక్కువ ఉండేవాడిని. ఆరోగ్యం దృష్టిలో పెట్టి ఉండేవాడిని కాదండి, ఎవరితో వెళ్ళేవాడిని కాదు. మామూలుగా ఇంటి దగ్గర కానీ స్కూల్ కాలేజీ రూమ్లో కానీ కూర్చొని ఆడేవాడు అంతేనండి. కానీ అప్పటి తరానికి ఇప్పటి తరానికి ఆటల మధ్య ఏంటంటే అప్పుడు పెద్దలు తీసుకెళ్ళడం కానీ, అమ్మ నాన్న తీసుకెళ్ళడం కానీ, అదే ఒక మనిషి తోడిచ్చి తీసుకెళ్ళడం కానీ ఆటలు ఆడించేవారు ఇంటి దగ్గర కానీ బయట కానీ. ఇప్పుడు ఇదంతా కంప్యూటర్ యుగం కదా సార్. అందుకని ఆన్లైన్లో బుక్ చేసిన అదే అందులోనే ఆడేసి అందులోనే ఆపేసే దాంట్లో మనకి తెలియదు, వాళ్ళు ఏం చేసినా అంతకన్నా తెలియదు, ఏం వస్తుందో కూడా తెలియని రీతిలో ఉందండి. అది పరిస్థితి ఇప్పుడు సంఘంలో. అదే
ఇలాగే ఇంకా ఇతరత్రాగా మీకున్నటువంటి ప్రవృత్తిరీత్యా అబ్బినటువంటి కళల గురించి మా వీక్షకులతో పంచుకోండి.
నేను చిన్నప్పటి నుంచి పాటలకి ఎక్కువ ప్రోత్సాహం ఇచ్చేవాడిని, పాటలు పాడేవాడిని కూడా. ఇంట్లోనే నేను సంగీతం నేర్చుకోలేదండి, ఎవరి దగ్గర నేర్చుకోలేదు. నేను స్వయంగా నేను ఇంటి దగ్గర కూడా నేనేం నేర్చుకోలేదు. పాట విని నేను పాట పాడేవాడిని అంతే తప్పించి నేను ఎక్కడా కూడా నేను నేర్చుకున్న పాపం ఎక్కడ పోలేదు. ఇంటి దగ్గర పాట వినడం, అది నా అంతా నేనే స్వయంగా 1-2 రిహార్సల్ చేసుకుని పాడుకునేవాడిని నేను. నా మొట్టమొదటి పాట 1975లో అదే భీమవరంలో త్యాగరాజ ఉత్సవాల్లో మా చుట్టాలైన మామయ్య గారు ప్రోత్సహించి రమ్మంటే అక్కడికి వెళ్ళి దినకర శుభకర అనే పాట ఒకటి పాడాను. వినాయక చవితి సినిమా నుంచి అండి అది, ఘంటసాల గారు పాడారు అది. దాన్ని పాడితే నాకు ప్రశంసా పత్రం ఒకటి ఇస్తారు. అది కాకుండా మా మిర్రర్ ఒక అద్దం బహుకరించారండి. ఆ తర్వాత నేను మళ్ళీ కాలేజీలో ఉన్నప్పుడు మొట్టమొదట 1981లో కాలేజీ ఫస్ట్ వచ్చాను. తూర్పు పడమర సినిమా నుంచి శివరంజని నవరాగిని ఆ పాట పాడాను, దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఆ తర్వాత మళ్ళీ కాలేజీలోనే 82వ సంవత్సరంలో అభినవ తారవాన్ని శివరంజని సినిమా నుంచి పాడాను, అది దానికి సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. ఆ తర్వాత నేను ఈ రెండు కాలేజీలో ఉండగానే నేను మా మామయ్య గారితో కలిసి మద్రాస్ వెళ్ళాను. అక్కడ అనుకోకుండా పెద్దల సమక్షంలో మద్రాస్ వుడ్ల్యాండ్ హోటల్లో శంకరాభరణం యూనిట్లో ఒక పాట పాడాను. రాగం తానం పల్లవి అని పాట పాడాను. దానికి మా ప్రముఖ గాయకులు పెద్దలు పూజ్యులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఎస్ జానకి గారు, పి సుశీల గారు, కె విశ్వనాథ్ గారు, మన వేటూరి సుందరరామమూర్తి గారి ఆధ్వర్యంలో అప్పటికప్పుడు పెట్టిన దాంట్లో స్టేజ్ ఫియర్ లేకుండా పాడాను. నాకు థర్డ్ ప్రైజ్ వచ్చిందండి. చిన్న వెండి కొంది ఇచ్చారు. అదని నా అనుభవం.
తర్వాత నటుడిగా ఎలా స్థిరపడ్డారు?
నేను మొట్టమొదటి నటుడు నేను హైదరాబాద్లో వచ్చాకనే నటనకి పట్టం కట్టానండి. దానికి ప్రోత్సాహకులు మొట్టమొదటి కాకినాడలో వైద్యులు, ఆర్ఎంపీ ప్రైవేట్ డాక్టర్ కూడా ఆయన సివిఎస్ ప్రసాద్ గారు ఒక ఆయన ఉన్నారు, జగన్నాథపురంలో ఉంటారు కాకినాడలో. ఆయన ప్రోత్సాహంతో మొట్టమొదట నేను ఖుషి సినిమా చేశానండి, దేవరకొండ గారి సినిమాది. తర్వాత అక్కడి నుంచి ఇంకా లక్కీ భాస్కర్ చేశాను. తర్వాత మమ్ముట్టి గారి అబ్బాయితో, తర్వాత నేను మళ్ళీ ఇంకోటి అంటే బూమ్ బూమ్ బుష్ చేశాను, మన హైదరాబాద్ అల్యూమినియం ఫ్యాక్టరీలో చేశానండి. ఆ తర్వాత చిన్న చిన్న యాక్టర్ కూడా చేశాను.
అన్నిటికీ కూడా అందరూ మెచ్చుకున్నారు. తర్వాత మన రామోజీ ఫిలిం సిటీలో కూడా ఖుషి రెండోసారి చేశాను. అదండి నా అనుభవం, సినీ అనుభవం అండి.
మీకు గాయకులతో ప్రత్యక్షంగా ఏమన్నా పరిచయాలు ఉన్నాయా? ప్రముఖ గాయకులతో?
ప్రముఖ గాయకులు అంటే మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అండి. మొట్టమొదటి ఆయన ఇంటికి వెళ్ళాము, మా మామయ్య గారు తీసుకెళ్లారు. అనుకోకుండా వెళ్ళాము అక్కడికి టీ నగర్లో ఉన్నప్పుడు ఆయన ఫేస్ టు ఫేస్ నన్ను అడిగారు, నువ్వు శంకరాభరణ యూనిట్లో పాటలు పాడావు కదా, నేను ఎంతో ప్రయత్నించి మా పెదనాన్నగారు చిన్నాన్నగారు ప్రోత్సాహంతో వద్దు పాడలేనంటే పాడే నేను సినిమాలో, కానీ ఇంత క్లియర్గా ఇంత బాగా పాడుతున్నారు, మీకు ఎలా వచ్చింది? సంగీతం నేర్చుకున్నారా, మామూలుగా పాడుతున్నారా, లేకపోతే ఎవరైనా ప్రోత్సాహంతో పాడుతున్నారా? చెప్పాను, మీ పాట సినిమాలో విని చూసి పాడానండి అంతే, నాకు ఇంకేమీ లేదు దీంట్లోనూ అంటే. నేను ఇదే పాటని మళ్ళీ పాడలేనండి అని బాలసుబ్రహ్మణ్యం గారు అన్నారు. మీరు 4 సార్లు పాడారు ఒకే పాటని, ఎక్కడ లయ తప్పకుండా పాడారు, నేను పాడిన పాట చాలా సంతోషం అండి అని చెప్పి ఆశీర్వదించి వాళ్ళంటూ ఒక పూట భోజనం పెట్టి పంపించారండి. ఆ తర్వాత రెండోసారి మళ్ళీ మద్రాస్ వెళ్ళినప్పుడు వి రామకృష్ణ గారి ద్వారా కూడా పరిచయం అయిందండి. అప్పుడు కూడా ఆయన మెచ్చుకున్నారు. మన పి సుశీల గారు మేనల్లుడు గారు ఆయన కూడా మెచ్చుకున్నారు. ఒక పాట ఆయన పాడేది పాట పాడాము, అది ముత్యాల మొగ్గలో ఏదో ఏదో అన్నది పాట పాడితే మెచ్చుకున్నారు. గొంతుకు చాలా బాగుందండి, మీరు గాయకులు బట్టి గొంతుకు కూడా మారుస్తున్నారు అన్నట్టుగా చెప్పారు ఆయన. సరేనండి, సంతోషం అండి అని చెప్పాను, మెచ్చుకున్నారండి. అది నా అనుభవం అండి. అది పాటల్లో నుండి పెద్దలతో పరిచయం అండి. అది నాకు మద్రాస్ వెళ్ళినప్పుడు మా మామగారి ద్వారా అల్లు రామలింగయ్య గారితో పరిచయం అండి. సినిమా యాక్టరు మన చలం గారితో పరిచయం ఉందండి. ఆ తర్వాత కొత్తగా ఏంటంటే దేవరకొండ విజయ్ గారితో పరిచయం, ఖుషీలో సినిమా నుంచే పరిచయం ఉంది మాకు. ఆయన కాకినాడలో కూడా 2-3 షూటింగ్లో చూశాను. ఆయన బాగున్నారు బాగున్నారు అనేవారు. అనుకోకుండా ఆయన షూటింగ్లో నేను పాల్గొవాల్సి వచ్చి ఖుషీ షూటింగ్లో పాల్గొంటే ఆయన పక్కన ఖుషి మన రామోజీ ఫిల్మ్ సిటీలో చేసామండి.
ఆధ్యాత్మిక జీవనంపై మీ అభిప్రాయం, ప్రస్తుతం మీరు ఎలా ఆధ్యాత్మిక జీవనాన్ని గడుపుతున్నారు, ఆ విశేషాలు చెప్పండి.
నాకు దైవానుభవం చాలా ఎక్కువ అండి. ఆధ్యాత్మికంలో నేను ఎక్కువ ఉంటానండి. ఎందుకంటే మనం పుట్టింది, పెరిగేది, చివరికి చనిపోయేది ఆయన ఆధ్వర్యంలో వెళ్ళిపోతాం కాబట్టి ఆయన లేకుండా కానీ, ఆయన కాదనకుండా కానీ, ఆయన మాట లేకుండా కానీ ఎక్కడ మనం జీవించలేము. ఎక్కువ ఆధ్యాత్మిక చింతనకి ప్రోత్సహిస్తాను నేను. దైవంతోనే బ్రతుకుతాను నేను. దైవం అంటే చాలా నమ్ముతానండి పూర్తిగా. అదండి.
ప్రస్తుత సమాజం పోకడ ఎలా ఉంటే బాగుంటుంది అని మీరు భావిస్తున్నారు? ఉదాహరణకి ప్రేమలు, పెళ్ళిళ్ళు, విందు భోజనాలు, social media, cell phone culture, ఇలాంటివి ఎన్నో మార్పులు వచ్చినాయి ఈ మధ్యకాలంలో. వాటిని మీరు ఎలా అడ్జస్ట్ అవుతున్నారు? మీ అభిప్రాయం ఏమిటి?
ఒక మాట చెప్పాలంటే నాది ప్రేమ వివాహం అండి మొట్టమొదట చెప్పాలంటే. తర్వాత ఏంటంటే ప్రేమలు, పెళ్ళిళ్ళు, వివాహాలు, భోజనాల దగ్గరికి వస్తే ఇదివరకు ఒక ఆడ మనిషిని కానీ మగ మనిషిని కానీ పెళ్లి చూపులో చూడాలంటే ఎంతో తతంగం అయితే కానీ అక్కడ కూర్చునేవాళ్ళం కాదండి. ఆ పెళ్ళి అవుతుందో అవుతుందో కూడా తెలిసేది కూడా కాదు. ఎంతో నమ్మకంతో 6-7 తరాలు చూసుకుంటే కానీ అటు కానీ ఇటు కానీ బాగా చూసుకుంటే జరిగేది కాదు. ఎంత కావాల్సిన బయట సంబంధమైనా ఇంట్లో సంబంధమైనా కావాల్సిన సంబంధమైనా అలా ఉండేదండి. ప్రస్తుత సమాజం సెల్ ఫోన్ యుగం వచ్చిన తర్వాత ఇక మాట్లాడడం చేయడం అటువంటివి ఏమీ లేదండి. నచ్చిన దాకా తాళి కట్టేయడమే. మరి ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ అంటున్నారా అంటారా అంటే ఏమవుతుంది, వాళ్ళని గౌరవించాలా అన్న ఆలోచనే పెట్టుకోవట్లేదండి. ఒక మాటలో చెప్పాలంటే పెళ్ళిళ్ళ సూచనకు వస్తే రేపు అనేది ఇప్పటి రోజుల్లో ఆడగానే మగని ఆలోచించట్లేదు. ఆ రోజు మనం ఏం చేసాము అంతవరకే చూసుకుంటున్నారు తప్పించి ఉద్యోగరీత్యాన అదే వెళ్ళిపోతున్నారు తప్పించి జీవితానికి ఎక్కువ విలువ ఇచ్చుకోవట్లేదండి. మనిషికి విలువ ఇచ్చుకోవట్లేదు. డబ్బు సంపాదించడం తప్పించి రెండోది అసలు ప్రసక్తే తెచ్చుకోవట్లేదు. పిల్లల్ని పోషించడానికి వచ్చేటప్పటికి వాళ్ళు ఎవరికో అప్పచెప్పారు, వీళ్ళు ఉద్యోగంలో వీళ్ళు చూసుకోవడం తప్పించి విందు పోయినా కూడా వాళ్ళకి ఇష్టమైతే వస్తున్నా లేకపోతే లేదండి. ఇదివరకు ఒక బంతి భోజనంలో కూర్చోవచ్చు అంటే వాళ్ళ గ్లాసు వాళ్ళ కంచం తీసుకుని అంటే సంతర్పణ జరిగిన 5-6 ఊళ్ళకి కబురు వెళ్ళేది. అక్కడ సంతర్పణ జరిగిందంటే 2-3 సంవత్సరాలు అవసరానికి వాసన వచ్చేది వంట చేస్తానండి. ఇప్పుడు ఇంట్లోనే వాసన రావట్లేదు. అది ఇంట్లో వంట చేస్తుంటే అమోనియా పెట్టి సందర్భంగా ఇంట్లోనే వంటలకు వాసన రావట్లేదు. ఇంకా ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు. అది ఎలా వండుతాడో, ఎలా ఏం చేస్తారో, ఏ రకంగా వండుతాడో అది ఆ దేవుడు తెలియాలండి. అదే మనం తింటున్నాం. ఎటు వచ్చి బ్రాహ్మణులు అనుకుని తింటున్నాం, లేదంటే కోమట్లు తింటున్నాం, లేకపోతే నాన్ వెజ్ అని కొంతమంది తింటున్నారు. కానీ అక్కడ వారు చేసే పరిస్థితి చూస్తే నిజంగా అన్నం తినాలని అనిపించదు. కానీ ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో తెప్పించుకు తింటున్నాం కాబట్టి, ఆన్లైన్లో తెప్పించుకు తింటున్నాం కాబట్టి దానికే విలువ ఇవ్వాలి అంతేనండి. కానీ అది మంచి పద్ధతి కాదు.
మరి మీరు ఎలా ఆరోగ్య సూత్రాలు పాటిస్తున్నారు?
నేను ఆరోగ్య సూత్రాలు పాటించడం అంటే నా వరకు నేను నా పరిధిలో ఏం చెయ్యాలి, ఆరోగ్యం బాగుంటే మామూలుగా ఉంటాను. నేను రిటైర్ అయ్యాక ఒక పూటే భోజనం అండి, రాత్రి టిఫినే తింటాను నేను. అది కూడా టిఫిన్ చేసే మా మా ఆవిడకి చేయలేకపోతే ఒక పండు లేక ఒక 2 బిస్కెట్లు లేకపోతే రొట్టె తినేసి ఆపేస్తాం, లేకపోతే ఓ 2 చపాతీలు అన్నది చేసుకుని తినేసి ఆపేస్తాం. నేను వంట కూడా చేస్తాను. వంట అనుభవం కూడా చాలా ఉందండి. అందుకనంటే మా మిస్సెస్కి సహాయం చేస్తాను వంటలో, నేను సహాయపడతాను, తను చేయలేకపోతే నేను కూడా చేసుకుని తింటాను. ఆవు పెట్టిన పులిహోర ఇష్టము. ఆ తర్వాత బాగా ఇంకా ఇంకా వదలము అనుకుంటే మైసూరు పాకు చాలా ఇష్టం అండి. మా శ్రీమతి పేరు మొదలి పద్మావతి అండి. ఆమె పుట్టింది సిద్ధాంతులు గారి ఇంట్లో పుట్టింది. ఆయన వాళ్ళ ఇంటి పేరు గరిమెళ్ళ వారండి. గరిమెళ్ళ పద్మావతి దాని పేరు. వాళ్ళ నాన్నగారి పేరు గరిమెళ్ళ మృత్యుంజయ శాస్త్రి గారు. వాళ్ళ అమ్మగారి పేరు సుబ్బలక్ష్మి అండి. అక్కడే పుట్టి పెరిగింది. అక్కడే నేను చదువుకుంటూ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను.
ప్రతి మనిషి జీవితంలో తమ లక్ష్యాలను చేరుకోవాలి అంటే ఖచ్చితంగా కొన్ని సూత్రాలను పాటించాలి. పనిలో నిబద్ధత, తర్వాత పట్టుదల, క్రమశిక్షణ, ఈ మూడింటి గురించి, ఈ మూడు కూడా మీలో కొంచెం ఎక్కువ పాళ్ళు ఉన్నట్టుగా మాకు అనిపిస్తున్నది. వాటి గురించి మీ ఖచ్చితమైనటువంటి అభిప్రాయం చెప్పండి.
నా మటుకు నేను ఏదైనా పని చేయాలంటే అది అయ్యేదాకా వదలనండి, ఫస్ట్ పాయింట్. సెకండ్, ఒకవేళ చెయ్యలేను అని పరిస్థితి వస్తే ఇంకొకరి సహాయం ద్వారా కానీ, లేకపోతే నా అంతటా నేనే అక్కడికి వెళ్ళి దాని తాలూకా వివరాలన్నీ తీసుకోవడం కానీ చేసేవాడిని. ఉదాహరణకి నేను కరెంట్ ఆఫీస్లో పనిచేస్తానని మీతో చెప్పే కదా, ఆ దాంట్లో మా నాన్నగారు నిజంగా చెప్పాలంటే పెద్ద ప్రమోషన్లో రిటైర్ అవ్వలేదు, ఆయన మామూలుగా రిటైర్ అయిపోయాడు. నేను మా డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన పరీక్షలు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక పరీక్ష కూడా పాస్ అవ్వలేదండి. ఆంధ్ర వెళ్ళి అక్కడ ఉద్యోగంలో మళ్ళీ ట్రాన్స్ఫర్ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ మనకేసి చూపించకుండా డిపార్ట్మెంట్కి నేను చూపించి మొత్తం టెస్టులన్నీ 2 ఏళ్ళలో పాస్ అయిపోయానండి. నా అంతటా నేను లైబ్రరీ నుంచి పుస్తకాలు తెచ్చుకుని డిపార్ట్మెంట్వి దాంట్లో సెల్ఫ్గా ప్రిపేర్ చేసుకుని 5-6 పేపర్లు ప్రత్యేకంగా 5 ఏళ్ల పేపర్లు క్వశ్చన్ సెలెక్ట్ చేసుకుని ఇవే వస్తాయని అనుకునేవాళ్ళం, అలాగే వచ్చేవి. ఆ పట్టుదల ఏంటంటే మా నాన్నగారు చెప్పింది చేసిందని అలా ఉండాలని చెప్పారు ఆయన, అదే నేను చేశాను. అదే కాకుండా ఈ పెళ్లి వ్యవహారం కూడా అంతే. మా నాన్నగారు వాళ్ళు వద్దన్నా సరే, మనకి సరిపోయే సంబంధం కాదన్నా సరే, కానీ ఒక మనిషిని మనం మోసం చేయకూడదు నాన్నగారు అన్న చిన్న ప్లీ చూపించడానికి ముందు కాదన్నా సరే నేను హైదరాబాద్లో పెళ్లి చేసుకున్నాను. ఒకానొక ఈవెంట్లో పెద్ద తిరుపతిలో మా నాన్నగారు అమ్మగారు అక్కడికి వచ్చారు. నన్ను కూడా అక్కడ రమ్మన్నారు. కానీ భయంగా నేను నా భార్య వెళ్ళాము. అప్పుడు పిల్లలు లేరు, వెళ్ళాము. ఏ బండి దిగేమే కానీ వాళ్ళు ఏమంటారు భయపడుతూనే ఉన్నాము.
దూరం నుంచి మా నాన్నగారు చూసి, మా అమ్మగారు చూస్తే, అదిగో పిల్లలు వచ్చారు రండి అని మా అమ్మగారే చెప్పింది. బ్రతుకు జీవడం 7 గంటల వాడు చాలా సంతోషం అనుకున్నాము. ఆయన ఇద్దరే కాలమే పడ్డాము. అప్పటి నుంచి మా లైఫ్ బాగానే ఉందండి. అది మా నాన్నగారి పేరు మొదలి వెంకట సత్య సూర్యనారాయణ మూర్తి గారు అండి. ఆయన స్వగ్రామం బిక్కవోలు. అప్పట్లో వాళ్ళ నాన్నగారితో ఉండేవారు. మా అమ్మగారి పేరు మొదలి హేమలత. అంటే వాళ్ళ ఇంటి పేరు సోమంచి. సో అంటే మా నాన్నగారికి కొంచెం మనకి పేరు మారుతుంది కాబట్టి మొదలు అని చెప్పాను. కానీ సోమంచి హేమలత ఆవిడ పేరు, అసలు పేరు. కానీ మన పెళ్ళి అయిన తర్వాత మా ఇంటి పేరు మారుతుంది కాబట్టి మొదలు హేమలత అండి ఆవిడ. ఆవిడ వృత్తిరీత్యా హాస్పిటల్ హెడ్ నర్స్గా చేశారు. మా నాన్నగారేమో కరెంట్ ఆఫీసర్లోనే చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు.
మీరు అనేకమైనటువంటి సినిమాలు చూస్తుంటారు. ఆనాడు పాతాళ భైరవి దగ్గర నుంచి ఈనాటి కొన్నిట్లో మీరు నటించారు కూడా. ఇటీవల వచ్చినటువంటి సినిమాల్లో మీకు బాగా నచ్చినటువంటి సినిమా ఏమిటి?
నేను మాటి మాటికి ఎక్కువ చూసిన సినిమాల్లో ఒకటి జీవన జ్యోతి అండి, శోభన్ బాబు గారిది. తర్వాత భక్తి రీత్యా చూస్తే భక్త కన్నప్ప అండి. ఆ తర్వాత సాంఘిక జీవితంలో చూసింది బాగా నచ్చింది, ఒరిజినల్గా ఆ క్యారెక్టర్స్ కూడా మేకప్ లేకుండా చేసిన సినిమా ముత్యాల ముగ్గు అండి. ఈ మూడు నాకు ఎప్పుడూ చూస్తుంటాను నేను నా లైఫ్లో.
ఈ మూడు సినిమాల్లో మీరు ఎలాగో గాయకులు కాబట్టి చివరిగా మీరు ఒక చక్కటి పాట ఏదైనా ఒకటి పాడుతూ ఉండగా మన ఈ కార్యక్రమాన్ని ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను.
అయితే ముత్యాల ముగ్గు నుంచి పాట పాడతాను. ఏదో ఏదో అన్నది హేమసక వెలుతురు, గోటి పడవలో విన్నది కొత్త పెళ్ళి కూతురు. ఏదో ఏదో అన్నది హేమసక మసక వెలుతురు, గోటి పడవలో విన్నది కొత్త పెళ్ళి కూతురు.
చాలా సంతోషం అండి రాజగోపాలం గారు. ఇవాళ మీరు జ్ఞాపకాల తోరణం అనే Channel 5am మొదలుపెట్టినటువంటి ప్రత్యేక కార్యక్రమంలో మీరు అతిథిగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అనేకమైనటువంటి మీ జీవితంలో ఎదురైనటువంటి అనేకమైనటువంటి సంఘటనలను ఏరి పేర్చి చక్కగా ఒక అల్లికతో ఈ జ్ఞాపకాల తోరణాన్ని వీక్షకులకు అందించినందుకు మీకు ధన్యవాదాలండి రాజగోపాలం గారు.
మరొక్కసారి మీకు నమస్కారం అండి.